విజ్ఞానం ఒక పరిశీలనంలో త్వష్టశిల్ప విజ్ఞానం. ఈ త్వష్టశిల్ప విజ్ఞానంలో పంచముఖ Vishwakarma అయినటువంటి Vishwakarma యొక్క అంశావతారమైనటువంటి శ్రీ Vishwakarma సంతతి వారిలో త్వష్ట విశ్వకర్మకి సంబంధించినటువంటి త్వష్ట బ్రహ్మకి సంబంధించినటువంటి వంశీయులే త్వష్టశిల్పులుగా చెప్పబడతారు. వీరు అఘోర ముఖోద్భవులైనటువంటి వారు, త్వష్ట బ్రహ్మ వంశీయులు, అహంభూ మహర్షి యొక్క గోత్రజులు, ఇచ్ఛాశక్తిని కుల వృత్తి శక్తి దైవంగా కలిగినటువంటి వారు. వీరు మనువంశీయులు ఋగ్వేదము, అలాగే మయవంశీయులు యజుర్వేదమును వేద విద్యగా కలిగితే త్వష్టవంశీయులు సామవేదమును వేద విద్యగా కలిగినటువంటి వారు. వీరు దాహాయాన సూత్ర శాఖీయులైనటువంటి వారు, అఘోర ప్రవరులు. వీరు చేసేటటువంటి వృత్తిని తామ్రశిల్పులు అని కూడా అంటారు. త్వష్ట బ్రహ్మల్నే తామ్రశిల్పులు అని కూడా అంటారు. వీరు చేసేటటువంటిది పని లోహము, వృత్తి సంబంధమైనటువంటి లోహము ఏమిటి, పని ఏమిటి అంటే కం ఇక్కడ ఉన్నటువంటి కంచరి పని. ఈ కంచరి పన్నే మరి కంచరి అంటే ఏంటి, కంచరి వాళ్ళు చేసేటటువంటి శిల్పం ఏమిటి అని చూసినప్పుడు ఈ యొక్క ఇత్తడి, రాగి సంబంధమైనటువంటి వస్తు సంస్కృతిని చేసేటటువంటి వారిని కంచరి వారిగా ప్రాంతీయమైనటువంటి మాండలికాల్లో తెలుగు ప్రాంతాల్లో పిలుస్తూ ఉంటారు. కానీ త్వష్ట అని చెప్పేసి పేరు, త్వష్టవంశీయులు అని చెప్పేసి పేరు. ఈ త్వష్టశిల్ప విజ్ఞానంలో మొదటిగా త్వష్ట బ్రహ్మకు సంబంధించినటువంటి విషయాలే కాకుండా ఈ యొక్క త్వష్టవంశీయుల యొక్క గోత్రాల విషయానికి వచ్చినట్టయితే ఇక్కడ మొత్తం కూడా పంచానన కుల విజ్ఞానంలో ఈ ఐదు ముఖాల నుంచి ఆవిర్భవించినటువంటి ఐదు వంశాల వారు కూడా మొత్తం ఒక్కొక్క శాఖలో కూడా ఇరవై ఐదు గోత్రముల లెక్క ఈ యొక్క మొత్తం ఐదుగురు పంచబ్రహ్మలు కూడా పం ఈ యొక్క పంచాననులందరూ కూడా నూట ఇరవై ఐదు గోత్రనామాల్ని కలిగి ఉన్నారు. అందులో త్వష్టవంశీయులు అహంబు ఋషి యొక్క గోత్రజులు. అందులో అహంబ ఋషికి సంబంధించినటువంటి ఐదు తరాలకు సంబంధించినటువంటి ఐదు గోత్ర ఋషు ఋషుల యొక్క నామాలు, తరువాత వాళ్ళ యొక్క పత్నుల యొక్క వాళ్ళ భార్యల యొక్క నామాలతోటి ఆ యొక్క గోత్రనామాలు చెప్పబడతాయి. అలా ఈ యొక్క త్వష్ట శిల్పులు ఇరవై ఐదు గోత్రనామాల్ని కలిగి ఉన్నారు. వీ త్వష్ట అంటే దేనినైనా సృష్టించగలిగినటువంటి వారు. అయితే వీరికి సంబంధించినటువంటి విజ్ఞానము మనకు ప్రాచీన కాలం నుంచి కూడా కనిపిస్తుంది. సామవేదం ఎప్పుడైతే ఆరంభమైందో ఆ సామవేదంలో చెప్పబడినటువంటి విద్య వేద విద్య ఏమిటి అంటే ఈ యొక్క వృత్తి సంబంధమైనటువంటి విద్యలలో కంచరి వారికి సంబంధించినటువంటి తామ్రశిల్ప విజ్ఞానము. ఈ వీరు ఈ యొక్క కామాక్షి దేవిని కులదైవంగా కలిగినటువంటి వారు. ఆ కామాక్షి దేవి కటాక్షం వల్ల వీరు ఎటువంటి విధమైనటువంటి ఎవరైతే కామాక్షి దేవిని నిత్యం కొలుస్తూ ఉంటారో వారికి ఎటువంటి కష్టాలు రాకుండా ఆమె రక్షిస్తుంది అని చెప్తారు. ఈ యొక్క ప్రపంచానికి మొదటిగా అద్దాన్ని పరిచయం చేసినటువంటి వారు, అంటే తమ ప్రతిబింబాన్ని తాము దర్శింపజేసుకున్నటువంటి విధంగా చేయగలిగినటువంటి వారు ఎవరు అంటే ఈ త్వష్ట శిల్పులనే చెప్పాలి. దానికి సంబంధించి ధీరజర మనోవిరాజితం అనేటటువంటి గ్రంథంలో మనకు కనిపిస్తుంది. అయితే ఈ యొక్క భూమిపైన మొదటిగా ప్రతిబింబాన్ని ప్రతి మనిషి చూడదగిన విధంగా మార్చినటువంటి వారు ఈ కంచరి వారు. అంతేకాకుండా తినడానికి కావలసినటువంటి పళ్ళెరాలు, వండుకోవడానికి కావలసినటువంటి పాత్ర నిర్మాణము, ఇక దేవాలయాల్లో ఉన్నటువంటి పసిడి కలశాలు, ఇంకా గుడి గోపురాలు, తర్వాత ఆ గుడిలో ఉన్నటువంటి ధ్వజస్తంభానికి తాపడాలు, అవే కాకుండా ఆ గుడికి వెళ్ళిన తర్వాత శుభప్రదం కావాలి అని ఆ పూజారి దీవించేటటువంటి శటకోపురం, ఇలా సకల వస్తు సంస్కృతిని కూడా మనకు అందించినటువంటి వారు ఎవరు అంటే ఈ యొక్క పంచదాయిల్లో ఉన్నటువంటి త్వష్ట బ్రహ్మ వంశీయులు. వీరు ప్రత్యేకమైనటువంటి ఒక విద్య ఏమిటి అంటే నక్షత్ర విద్య. ఈ యొక్క నక్షత్రంలో ఇతను పుట్టాడు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అంటే కాలగమనానికి సంబంధించి మానవ లోకాన్నే కాకుండా ఈ యొక్క ప్రకృతిని శాసించేటటువంటి, వెలుగునిచ్చేటటువంటి, ఈ లోకంలో వెలుగునిచ్చేవి మనకు చెప్తూ ఉంటారు. సూర్యుడు సూర్యుడు అనేటటువంటిది ఒక నక్షత్రము. అలాగే ఈ యొక్క నక్షత్రానికి సంబంధించినటువంటి విద్యా జ్ఞానాన్ని కలిగినటువంటి వారు ఎవరు అంటే ఈ యొక్క పంచముఖ బ్రహ్మలలో త్వష్ట వంశీయులు అని చెప్పేసి మనకు ఆధారాలు శాస్త్ర విజ్ఞానాన్ని బట్టి ఇటు నేను సేకరించినటువంటి పుస్తకాల్లో కొన్ని చోట్ల లభించటం అనేది జరిగింది. అలా దాన్ని ఆధారంగా చేసుకునే నేను ఈ విషయాన్ని చెప్పడం అనేది జరుగుతుంది. ఇలా త్వష్టవంశీయులైనటువంటి వీరు సామాజికంగా ప్రాంతీయమైనటువంటి ఈ యొక్క వీరికి సంబంధించినటువంటి విద్య కూడా యావత్ భారతదేశంలోనూ కూడా వర్ధిల్లుతూ ఉంది. దీనికి సంబంధించినటువంటి విద్య విషయానికి వస్తే ఈ యొక్క కంచరి వారు చేసేటటువంటి విద్య జీనుకుంట అనేటటువంటి ప్రాంతము, ఇంకా పెంబర్తి శిల్పులుగా ఎంతో ప్రఖ్యాతి గడించినటువంటి వారు ఎవరు అంటే ఈ యొక్క శిలాశిల్పులనే చెప్పాలి. ప్రాచీన కాలంలో క్రీస్తు పూర్వం మూడు వందల సంవత్సరాల నాటి నుంచి కూడా వీరికి సంబంధించినటువంటి విద్య కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా గ్రామాల్లో చెప్పేటటువంటి గ్రామ పెద్దల్లో ఒకరుగా ఉన్నటువంటి వారు ఈ త్వష్ట బ్రహ్మ వంశీయులుగా చెప్తారు. కులవృత్తుల వారు అక్కడ గ్రామ పెద్దలుగా వ్యవహరించేది. గ్రామంలో ఏ సమస్యలు వచ్చినా కూడా చర్చించటంలో కానీ, గ్రామ నిర్మాణంలో కానీ, ముహూర్తాన్ని నిర్-, నిర్ణయించటంలో కానీ, మంచి చెడుల్ని విచారించటంలో కానీ ఈ త్వష్ట బ్రహ్మలు ముందుండేటటువంటి వారు. అలా ఈ త్వష్టశిల్ప విజ్ఞానము అనేటటువంటిది ప్రజా ఉపయోగకరంగా సామాజికమైనటువంటి శ్రేయస్సుని ఆశించినటువంటి వృత్తిగా ఆనాటి కుల వృత్తుల్లో ఎంతో ప్రాచుర్యాన్ని పొందినటువంటిది. అటువంటి వీరు త్వష్టబ్రహ్మ వంశీయులైనటువంటి వారు రాజులుగా కూడా ఉన్నారు, రాజ్య పరిపాలన చేశారు. అంతేకాకుండా నగర నిర్మాణంలో కూడా వీరికి ప్రత్యేకమైనటువంటి ప్రవేశం ఉంది. అంటే కంచుకోటని సిద్ధం చేయగలిగినటువంటి, అంటే ఎటువంటి శత్రు సైన్యాలు కూడా ఛేదించలేని దుర్భేద్యమైనటువంటి ఒక కోట నిర్మాణం చేయగలిగినటువంటి వారు ఈ త్వష్ట వంశీయులు. వీరు నిర్మించినటువంటి కోటని ఎవ్వరూ కూడా అది అది లోపలికి ప్రవేశించలేని అంత విధంగా కట్టుదిట్టంగా చేయగలిగినటువంటి వారు, పంచలోహాలతో కూడినటువంటి విద్య తెలిసినటువంటి వారు ఈ యొక్క ఐదు రకాలైనటువంటి లోహాల్ని ఏకం చేసి దృఢమైనటువంటి ఒక నిర్భేద శత్రు నిర్భేద్యమైనటువంటి ఒక ఆయుధాలని తయారు చేయగలిగినటువంటి వారు ఎవరు అంటే త్వష్ట శిల్పులనే చెప్పాలి. అటువంటి గొప్పదైనటువంటి శిల్ప నిర్మాణం అంటే ఆత్మరక్షణలో కానీ, రాజ్యరక్షణలో కానీ, ఈ యొక్క మానవ ఉపయోగకరమైనటువంటి వస్తు నిర్మాణంలో కానీ, బంగారంతో సమానంగా మెరిసిపోయేటటువంటి కాంతివంతమైనటువంటి వస్తు నిర్మాణం చేయగలిగినటువంటి వారు. అంటే ఇప్పుడు సమాజంలో అందరూ కూడా ధనవంతులు ఉండరు, అందరూ కూడా పేదవాళ్ళు ఉండరు. అలాగని చెప్పేసి ధనవంతులకి మాత్రమే కోరికలు ఉంటాయి, పేదవాళ్ళకి కోరికలు ఉండవు అనడానికి కూడా వీల్లేదు. అలా మానవుడు అనేటటువంటి వారే అలంకార ప్రియుడు, ఆనందాన్ని కోరుకునేటటువంటి వాడు. అటువంటి సమయంలో ధనవంతులైనటువంటి వారు టేకుతో ఇల్లు కట్టుకుంటే, పేదవాళ్ళైనటువంటి వారు ఏంటి, తుమ్మ, తర్వాత మద్ది, ఇటువంటి ఇతరమైనటువంటి వృక్షాలతో కావాల్సిన ఇల్లు కట్టుకుంటారు. ధనవంతులు పెద్ద పెద్ద మేడలు కట్టుకుంటే పేదవాళ్ళు పూరి గుడిసెల్లో ఉంటారు. ధనవంతులు పట్టు వస్త్రాలు ధరిస్తే పేదవాళ్ళు నారచీరల్ని ధరిస్తారు. ఇలా వ్యత్యాసం ఉన్నప్పటికీ కూడా అలంకారం కోసం అందరూ కూడా అన్ని వస్తువుల్ని కూడా ఉపయోగించుకోవాల్సిందే. కాబట్టి దాన ధనిక పేద, దానవ దైవ సంబంధమైనటువంటి విషయాల్లో, మానవ సంబంధమైన కానీ లేకపోతే దైవ సంబంధమైనటువంటి విషయాల్లో కానీ వ్యత్యాసం లేకుండా సర్వులని సమానంగా చూసేటటువంటి ఈ యొక్క Vishwakarma వంశీయుల్లో త్వష్ట వంశీయులైనటువంటి వారు, కంచరి వారైనటువంటి వారు నిత్యం కూడా తమ నిత్యోత్తిత కర్మలైనటువంటి తమ కర్మల్ని నిర్వహిస్తూ వేద విద్యగా కలిగినటువంటి ఈ యొక్క విద్యని, సామవేద విద్యని అంటే చక్కగా ఎటువంటి వస్తువునైనా కూడా అందంగా మార్చి చూయించటంలో, అందంగా దృశ్యమానంలో చూయించటంలో వీరు అందరికీ కూడా ఆనందాన్ని ఇచ్చినటువంటి వారు ఎవరు అంటే ఈ యొక్క కంచరి వారనే చెప్పాలి. రాగి పాత్రలని తయారు చేయడంలో కానీ, పసిడి కలశాలని తయారు చేయడంలో కానీ, అందులో కంచుతో తయారు చేసినటువంటి ఇత్తడితో తయారు ఇత్తడి ధర తక్కువగా ఉంటుంది కానీ బంగారం ధర ఎక్కువగా ఉంటుంది. కంచు కూడా అందుకే అంటారు ఏంది, కంచు మోగినట్లు కనకంబు మోగున విశ్వదాభిరామ వినురవేమ అంటే రెండు కూడా ఒకే విధంగా కనిపిస్తాయి, కానీ వాటి యొక్క విలువలు వేరుగా ఉంటాయి. అయితే ధనవంతులైనటువంటి వాళ్ళు ధరలు ఎక్కువ ఎక్కువ అయినప్పటికీ కూడా ఆ యొక్క బంగారాన్ని కొనుక్కోగలుగుతారు. అదే పేదవారైనటువంటి వారు మాత్రం ఈ కంచుతో చేసినటువంటి వస్తువుల్ని, ఆభరణాలని ధరించటం అనేది జరుగుతుంది. అలాగని చెప్పేసి కంచు అంత తక్కువైనదేం కాదు, అది కూడా ఆత్మరక్షణ చేకూర్చేటటువంటిదే, ఆనందాన్ని చేకూర్చేటటువంటిదే, అందాన్ని ఇచ్చేటటువంటిదే. కాబట్టి అటువంటి ఆ యొక్క పాత్రల నిర్మాణంలో సమాజ శ్రేయస్సు కోసం, అందరికీ ఆనందం కలిగించటం కోసం, అందరి యొక్క శ్రేయస్సు కోసం పాత్రల యొక్క నిర్మాణం చేసినటువంటి వారు, ఎక్కువ దేవాలయ నిర్మాణాలు చేసినటువంటి వారు, ముహూర్త నిర్ణయాలు చేసినటువంటి వారు ఈ యొక్క కంచరివారు, ఆ కంచరివారిగా పిలువబడేటటువంటి త్వష్ట శిల్పులు. వీరి యొక్క సామాజిక, ఆర్థిక, రాజకీయ విషయాలు, వారి యొక్క జీవన ప్రమాణాలు ఎలా ఉన్నాయి, వారి ఆచారము కట్టుబాట్లు ఎలా ఉన్నాయి అని చెప్పేసి చూసినట్టయితే విశ్వబ్రాహ్మణులో సర్వసాధారణంగా ఈ యొక్క పంచదాయులైనటువంటి వారు వారి మధ్య వివాహ సంబంధమైనటువంటి విషయాల్లో కానీ, ఈ యొక్క వేద సంబంధమైనటువంటి విద్యల్లో కానీ, లేకపోతే షోడశోప కర్మల్లో కానీ అందరూ కూడా సమానులనే చెప్పాలి. వీరు కులపరంగా ఒకే కులం, కానీ వృత్తిపరంగా మాత్రమే సమాజ శ్రేయస్సు కోసం వృత్తులు మాత్రమే వేరైనటువంటి వారే కానీ ఈ పంచదాయులు అందరూ కూడా ఒక్కటే అని చెప్పేసి చెప్పుకోవచ్చు. వీరి మధ్య వివాహ సంబంధమైనటువంటి విషయాల్లో కానీ, కుటుంబ సంబంధమైన విషయాల్లో కానీ ఒకే విధంగా ఉంటారు. కాస్త పురాణ కాలంలో లేకపోతే ప్రాచీనమైనటువంటి కాలంలో అతను వస్తున్నాడు అంటే ఇతడు మనుబ్రహ్మ, ఇతడు మయబ్రహ్మ, ఇతడు త్వష్ట బ్రహ్మ అని చెప్పేసి గుర్తించటానికి బొట్టు విధానంలో తేడా కనిపించేది. ఇంకా చెవలికి ధరించేటటువంటి ఆభరణాల విషయంలో వ్యత్యాసం కనిపించేది. ఇంకా వారు ధరించేటటువంటి యజ్ఞోపవీత విషయంలో కాస్త తేడాలు కనిపించేవి. ఇవి వారిని చూసి వీరు మయబ్రహ్మలు, వీరు మనుబ్రహ్మలు, వీరు త్వష్ట బ్రహ్మలు అని గుర్తించేవారే కానీ సమాజ హితాన్ని కోరేటటువంటి, సమాజ శ్రేయస్సుని కోరేటటువంటి వస్తు నిర్మాణంలో మాత్రం వీరందరి యొక్క మనోభావాలు ఒక్కటే. లోక కళ్యాణము, లోకోపకరణము, ఈ రెండు అంశాలను మాత్రమే లక్ష్యంగా పెట్టుకున్నటువంటి వారు, ఏదైనా వస్తు నిర్మాణం చేయడానికి సిద్ధపడినటువంటి వారు ఎవరు అంటే ఈ యొక్క త్వష్ట బ్రహ్మలు అని చెప్పొచ్చు. త్వష్ట అంటే దేనినైనా సృష్టించగలిగిన వాడు అని మనం మొదటి నుంచి కూడా చెప్పుకుంటూ ఉన్నాము. అటువంటి వీరికి సంబంధించినటువంటివి యజుర్వేద కాండంలో, అరణ్యకాండంలో, తర్వాత తైత్తిరీయ ఉపనిషత్తులో, తైత్తిరీయ సంహితలో కూడా వీరికి సంబంధించినటువంటి ఎన్నో అంశాలు చెప్పబడ్డాయి. అయితే త్వష్ట బ్రహ్మ యొక్క వంశానికి సంబంధించి త్వష్టకు సంబంధించినటువంటి పేర్లు మనకు కనిపిస్తున్నటువంటివి ఏమిటి అంటే పదిహేడు రకాలైనటువంటి పేర్లని యావత్ భారతదేశంలో కూడా త్వష్ట బ్రహ్మలు పదిహేడు విధాలైనటువంటి పేర్లతో పిలువబడుతున్నారు. త్వష్ట బ్రహ్మ అని, అహంభూడు అని, అఘోరుడు అని చెప్పేసి, తర్వాత అఘోరోద్భవుడు అని చెప్పేసి, సామశాఖాధిపతి అని, సామవైదికుడని, తృతీయుడని, తామ్రవర్ణుడని, అలాగే భామ్యాధీశుడని, అలా నక్షత్రాకృత అని, తర్వాత కంస్యకర్త అని, వర్తుల అని, కౌ కౌడీకుండ్యుడు అని చెప్పేసి, తర్వాత ఇచ్చా శాక్తీకరుడు అని చెప్పేసి, అలాగే తామ్ర దండ్రీకుడు అని చెప్పేసి, తామ్రసూత్రుడు అని చెప్పేసి, ఇలా త్వష్ట బ్రహ్మను మొత్తం భారతదేశంలో కూడా పదిహేడు రకాలైనటువంటి పేర్లతో పిలుస్తూ ఉన్నారు. ఏ పేరుతో పిలిచినప్పటికీ కూడా త్వష్ట యొక్క కర్మ ఏమిటి అంటే లోకహితం కోసం అన్నపానాది పాత్రల యొక్క నిర్మాణము. మానవునికి అతి ప్రధానమైనటువంటిది, మానవ మనుగడకి ప్రధానమైనటువంటిది ఏమిటి అంటే పుట్టుక జననమే కాదు, మధ్యలో ఉన్నటువంటి జీవనంలో తాను ఎంత ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని తీసుకున్నట్టయితే, ఆ ఆహారము అమృతంలా సేవించినట్టయితే అతనికి బలాన్ని ఇస్తుంది, అభివృద్ధినిస్తుంది, అతని యొక్క శ్రేయస్సుని పెంచుతుంది. అటువంటి ప్రధానమైనటువంటిది ఏమిటి అంటే మనకు Veerabrahmendra స్వామి కూడా చెప్పాడు, ఏంటి అన్నమయములైనవే అన్ని జీవములు, కూడులేక జీవ కోటి లేదు అని చెప్పేసి. అంటే ఈ సృష్టిలో ప్రతి జీవి కూడా ఆహారాన్ని సేకరించే బ్రతుకుతుంది. అటువంటి ప్రధానమైనటువంటి ఆహారాన్ని వండుకునేటటువంటి ఆహార పాత్రల నిర్మాణం చేసినటువంటి వారు మొదటిగా ఈ భూమిపైన త్వష్టవంశీయులు. అలాగే పానము అంటే నీరు త్రాగంది మనిషికి, తరువాత మిగిలినటువంటి ఈ యొక్క జంతుజాలాలకి సంబంధించి వ్యత్యాసాన్ని చూపడంలో మానవ నాగరికతలో ముందుండడానికి మనిషికి మనిషి అంటే ఇలా ఉండాలి, ఇలా త్రాగాలి, ఇలా భోజనం చేయాలి, ఇలా వండుకోవాలి అని ఒక ఖచ్చితమైనటువంటి ఒక కల్చర్, ఒక సాంప్రదాయాన్ని, ఒక సంస్కృతిని నిర్దేశించినటువంటి వారు ఈ త్వష్టవంశీయులు. అంటే మానవ నాగరికతలో ఇతరమైనటువంటి జంతుజాలాల నుంచి మనిషిని మనిషిగా కూర్చోబెట్టింది, మనిషిని మనిషిగా నడిపించింది, మనిషికి నూతనమైనటువంటి ఆధునికమైనటువంటి కొత్త కొత్త పద్ధతుల్ని అనుసరింపచేసింది, నేర్పించినటువంటి వారు ఎవరు అంటే త్వష్ట బ్రహ్మని చెప్పొచ్చు. అంతేకాకుండా వివాహాది కార్యక్రమాల ద్వారా మనిషి యొక్క మనుగడని పటిష్టం చేసినటువంటి వారు కూడా త్వష్ట బ్రహ్మలే.
ఇతరమైనటువంటి జంతుజాలాల్లా కాకుండా మనిషికి ఒక కుటుంబం కావాలి, ఒక కుటుంబ సంస్కృతి కావాలి, ఒక గృహం కావాలి, గృహ నిర్మాణం కావాలి, వీరి మధ్య అనుబంధాలు ఉండాలి, ఆప్యాయతలు ఉండాలి, ప్రేమ ఉండాలి, వాత్సల్యం ఉండాలి అని ఇటువంటి భావాలను పరిచయం చేసినటువంటి వారు ఎవరు అంటే ఈ త్వష్ట వంశీయులు. దానివల్లనే పెట్టేటటువంటి ఈ యొక్క భోజనం అమృతంలా వారికి శక్తినివ్వడం, ఆ వడ్డించేటటువంటి ఆ యొక్క చేతికి అమ్మ స్థానాన్ని ఇవ్వడం, అలా ఆహార సేకరణకు నాన్న స్థానాన్ని ఇవ్వడం. ఎవరైతే ఇంటి యజమాని ఉంటారో అతను ఆ ఇంటిలో ఉన్నటువంటి అందరికీ కూడా భోజనాన్ని సమకూర్చేటటువంటి అతనికి. అందుకే ప్రపంచ దేశాలు కూడా మన భారతదేశాన్ని నమస్కరించటానికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటి అంటే కుటుంబ సాంప్రదాయం. అటువంటి కుటుంబ సాంప్రదాయాన్ని మొదటిగా ప్రవేశపెట్టినటువంటి వారు త్వష్టవంశీయులు. కుటుంబము అంటే కేవలం నాలుగు గోడలతో నిర్మించినటువంటి ఏంటి అంటే ఒక భవనం కాదు. ఆ కుటుంబ సభ్యులు ఎవరైతే మానవులు జీవిస్తారో వాళ్ళ మధ్య ఉండేటటువంటి బంధాలు, ఆ బంధాలని మొదటిసారిగా బంధం వేసింది, వివాహ వ్యవస్థని ప్రవేశపెట్టినటువంటి వారు ఈ యొక్క త్వష్ట బ్రహ్మలు. అందుకే వివాహాది కార్యక్రమాల్లో మంత్రోచ్చరణ సందర్భంలో కూడా త్వష్ట అనేటటువంటి మంత్రాన్ని, త్వష్ట బ్రహ్మకు సంబంధించినటువంటి, మనుబ్రహ్మకు సంబంధించినటువంటి మంత్రాలని వివాహ సందర్భాల్లో చదవడం అనేది మనకి కనిపిస్తుంది. అంతేకాకుండా కన్యాదాన సమయంలో కన్యని సమర్పించేటప్పుడు కూడా ఈ యొక్క త్వష్ట చేసేటటువంటి కర్మ ఏమిటి అంటే సృష్టి నిర్మాణ రచన, సృష్టి యొక్క పోషణ, తర్వాత సృష్టి యొక్క సమపాలన, ఈ మూడింటికి సంబంధించినటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకొని త్వష్ట ఈ మూడు కార్యక్రమాలని చేస్తాడు. కాబట్టి ఆ కన్యాదాన సమయంలో కూడా ఏం చెప్తారు అంటే విష్ణు స్వరూపుడిగా ఆ వరుణ్ణి భావించటం, కన్యని దానం చేయడం, ఆ యొక్క తండ్రి కన్న తండ్రి బ్రహ్మగా, ఆ యొక్క సూత్రాల్లో కూడా మొదటిగా ఒక్కొక్క సూత్రంలో కూడా ఒక్కొక్క స్థానాన్ని నిర్ణయించటం అనేది నేటి కాలంలో పురోహితులు చాలా చోట్ల కూడా ఆ చెప్పడం అనేది కూడా మనకు కనిపిస్తూ ఉంది. ఇలా మొదటిసారిగా మానవ జాతికి కుటుంబ వ్యవస్థని పరిచయం చేసినటువంటి త్వష్ట బ్రహ్మలు ఆనాటి కాలంలో అంటే ప్రాచీన కాలంలో, పురాణ కాలంలో కానీ, వేద కాలంలో కానీ, రాజుల కాలంలో కానీ ఎంతో గౌరవించబడేటటువంటి వారు, ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉండేటటువంటి వారు. అంతేకాకుండా ప్రతి కార్యక్రమంలో కూడా యజ్ఞయాగాది సమయంలో కానీ, లేకపోతే గృహ నిర్మాణ సంబంధమైనటువంటి విషయాల్లో కానీ, వివాహ సంబంధమైనటువంటి విషయాల్లో కానీ వీరికి ఎంతో ప్రాముఖ్యత ఉండేది. గ్రామ నిర్మాణం చేయాల్సి వచ్చినప్పుడు కూడా కొత్త గ్రామాన్ని నిర్మించడానికి కానీ, రాజధానిని మార్చడానికి కానీ ఆ విషయంలో కూడా నక్షత్ర గ్రహ బలాలని అనుసరించి ముహూర్తం పెట్టేవారు. ఆ సమయంలో త్వష్ట బ్రహ్మని ఆహ్వానించేటటువంటి వారు. ఇటువంటివి ఎన్నో కూడా ఈనాటికి కూడా కొంతమంది తమ యొక్క గృహానికి ఏంది వాస్తు పూజ చేసేటటువంటి సందర్భంలో ఈ త్వష్ట శిల్పుల్ని లేకపోతే ఈ యొక్క విశ్వబ్రాహ్మణుల్ని పిలిచి ఆ యొక్క వాస్తు పూజ చేయించటం, వాస్తు పురుషునికి పూజ చేయించటం అనేది ఆ విధంగా గృహప్రవేశ సందర్భాల్లో కానీ ఫస్ట్ శంకుని అంటే మొదటిసారిగా పునాది తీసి ఆ యొక్క బేస్ మట్టాన్ని వేసేటప్పుడు కానీ ఏంటి అక్కడ శంకు పూజ చేయడం కానీ ఇటువంటి సందర్భాల్లో ఈ విశ్వబ్రాహ్మణ వంశీయుల్ని పిలవడం, వారికి ప్రత్యేకమైనటువంటి గౌరవాన్ని ఇవ్వడం ఇవన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. అటువంటి ఒక ప్రత్యేకతను కలిగినటువంటి వారు ఆ గ్రామ శ్రేయస్సును కోరి, ఆ రాజ్య శ్రేయస్సును కోరి ఒక దుర్భేద్యమైనటువంటి అందరికీ హితాన్ని చేకూర్చేటటువంటి శత్రుభయం లేనటువంటి ప్రాంతంగా ఆ ప్రాంతాన్ని సుసంపన్నం చేయడంలో ఈ త్వష్టవంశీయులు ముందు వంటి వారని తెలుస్తుంది. అటువంటి వీరి జీవన ప్రమాణము ఆ కాలంలో ఎంతో ఉన్నతమైనటువంటి స్థితిలో గౌరవప్రదంగా ఉండేది. కానీ అనంతర కాలంలో ఈ యొక్క ఏదైతే ఉందో ప్రపంచీకరణ ప్రభావం వల్ల ఇతరమైనటువంటి కుల వృత్తులకి ఏ విధంగా అయితే తమ వృత్తిని కోల్పోయాయో అలాగే ఈ త్వష్టవంశీయుల యొక్క వృత్తి కూడా చాలా వరకు ఆ యొక్క ఆర్థికపరమైనటువంటి క్షీణతకి గురి అయింది. ఆ సందర్భంలో అన్నీ కూడా ప్లాస్టిక్ చెంబులు, ప్లాస్టిక్ ఏంటి టబ్బులు రావడం వల్ల ఈ యొక్క చెంబులకు ఉన్నటువంటి ప్రాధాన్యత, అలాగే బిందెలకు ఉన్నటువంటి ప్రాధాన్యత, గంగాళాలకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఎందరో మహాకవులు రాసినప్పుడు తమ యొక్క కావ్యాల్లో కూడా గంగాళాలని, చలికాలంలో నీరు కాచుకునేటటువంటి గంగాళాలని, దేవతా సంబంధమైనటువంటి విషయాలను వర్ణించేటటువంటి సందర్భంలో పసిడి కలశాలని, చెంబులని, తరువాత ఇంటికి అతిథిగా వచ్చినటువంటి వ్యక్తికి నీళ్ళు ఇచ్చేటప్పుడు ఆ యొక్క ఏంటి ఆ రాగి చెంబుతో కానీ ఇత్తడి చెంబుతో కానీ తీసుకెళ్ళి అతిథి మర్యాదలు చేయడం, ఇటువంటివన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి ప్రాచీనమైనటువంటి కావ్యాలలో. ఇప్పటికీ కూడా చాలా మంది ఇళ్లలో ఆ యొక్క వస్తువులు కనిపిస్తూనే ఉంటాయి. అవన్నీ కూడా కంచరి వారి యొక్క వృత్తిగా చెప్పవచ్చు. అంతేకాకుండా వీరు చేసినటువంటి ఆ పనికి ఆ రోజుతో ప్రాధాన్యత ఉండేది. అందులో వైద్య సంబంధమైనటువంటి కూడా ఉండేవి. నేటి కాలంలో ప్లాస్టిక్ వాడారు, మధ్యలో ప్లాస్టిక్ బాటిల్స్ ఇవన్నీ కూడా వాడడం ఇవన్నీ కూడా వచ్చాయి. కానీ మళ్ళీ ఏమవుతుంది, కరోనా విషయంలో అనారోగ్యం పాలైనటువంటి సమాజంలో నేడు కరోనా తర్వాత కూడా మన వాళ్ళు ఏం చేస్తున్నారు, రాగి పాత్రలను వాడడం మొదలుపెట్టారు. అదే పెద్ద పెద్ద ఫంక్షన్ హాల్స్లో కూడా ఈరోజు ఏం కనిపిస్తున్నాయి అంటే రాగి పాత్రల్లో ఉంచడం. ఇలా ఎందుకు అంటే ఆరోగ్యానికి మంచిది, తరువాత ఆహారము అనేది ఎక్కువ కాలం చెడిపోకుండా ఉంటుంది, తరువాత వేడిగా ఉంటుంది. అదే తిన్నది ప్రతి అంటే మన జీర్ణ వ్యవస్థకి ఏంటంటే ఆటంకాన్ని కలిగించకుండా ఆరోగ్యాన్ని ఇస్తూ ఉంటుంది. అటువంటి వస్తు నిర్మాణం చేసినటువంటి అంటే మానవ శరీరానికి అనుగుణమైనటువంటి ఆహార సేకరణలో, ఆహారాన్ని నిల్వ చేయడంలో, ఆరోగ్యాన్ని ఇవ్వడంలో, ఆయుష్ని పెంచడంలో ప్రధానమైనటువంటి ఆ అన్నపానాదులకి సంబంధించిన పాత్ర నిర్మాణం చేసినటువంటి వారు త్వష్టవంశీయులు. వీరిది మానవ యొక్క ఆయు ప్రమాణం అంటే రాముడి యొక్క విషయాన్ని చెప్తే రామాయణంలో ఇరవై నాలుగు లక్షల సంవత్సరాలు పరిపాలించారని కొంతమంది చెప్తారు. అలా చెప్పినప్పుడు అన్ని వేల సంవత్సరాలు ఆ కాలంలో ఎవరు కూడా ఏంటంటే కొన్ని అంటే వాల్మీకి రామాయణమే కాకుండా కొన్ని విధాలైనటువంటి రామాయణాల్లో కూడా అక్కడక్కడ చెప్పినట్టు నేను వినడం జరిగింది. అక్కడ కూడా చెప్పినప్పుడు ఎలా చెప్పారు అంటే అప్పుడు ఒక్కళ్ళు కూడా ఆ రాముని యొక్క పరిపాలనా కాలంలో ధర్మం నాలుగు పాదాల మీద నడిచింది అని చెప్తారు. మనకు ఆదర్శమైనటువంటిది వాల్మీకి రామాయణం. ఆ రామాయణంలో చెప్పినప్పుడు కూడా ఆ రాముని కాలంలో అందరూ కూడా ఆయుష్వంతులుగా ఉన్నారు, ఆరోగ్యకరంగా ఉన్నారు అని చెప్తే ఒక్క ఏంటంటే ఆ కరదూషణలు, ఆ రాక్షసులు వాళ్ళు చంపినప్పుడు తప్ప మిగిలిన కాలం అందరూ కూడా ప్రజలు ఆరోగ్యవంతంగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు అంటే ఆ కాలంలో నిర్మాణం జరిగినటువంటి ఆహార పోషణ, ఆహారం వండేటటువంటి పాత్ర నిర్మాణం ఆనాటి సమాజ ఆరోగ్యాన్ని సూచిస్తుంది. అటువంటి ఆరోగ్యకరమైనటువంటి పాత్ర నిర్మాణం చేసినటువంటి వారు త్వష్టశిల్పులు. కాబట్టి సమాజంలో మానవుని యొక్క ఆయుష్ని పెంచేది, ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి దానికోసం ఆలోచన చేసినటువంటి వారు ఈ త్వష్టవంశీయులు. ఇది మనకు ముంజనపల్లి వీరబ్రహ్మానందాచారి గారు రచించినటువంటి గోత్ర బ్రహ్మర్షి స్తవంలో మనకు ఈ యొక్క ఇరవై ఐదు గోత్ర ఋషులు చేసినటువంటి ఆశించినటువంటి అంటే ప్రజల యొక్క సంక్షేమాన్ని ఆశించి చేసినటువంటి వస్తు సంస్కృతికి సంబంధించిన విషయాలు కూడా ఉన్నాయి. అటువంటివి ఎన్నో కూడా ఈ యొక్క నిర్మాణం చేసినటువంటి వారు త్వష్టవంశీయులు. వారు ఈ యొక్క ఆధునికీకరణ వల్ల ఆర్థికంగా క్షీణించటం, అలా ఎంత ఆర్థిక హీనతకి గురైనప్పటికీ కూడా స్వయంగా తమ కుటుంబ పోషణ కోసం ఇతరమైనటువంటి వృత్తుల్ని ఎంచుకున్నారే కానీ ఎవరిని కూడా ఆశించటం కానీ లేకపోతే ఏ ప్రభుత్వ ఆదరణ కోసం ఎదురు చూడడం కానీ లేనటువంటి ఆత్మాభిమాన పరులుగా మనకు ఈ త్వష్టవంశీయులు కనిపిస్తారు. ఒక్కొక్క సమయంలో Kamsali వాళ్ళని కాస్త తక్కువగా చూడడం కూడా కనిపిస్తుంది సమాజంలో. కానీ వీరి మధ్య ఈ పంచానన కులాలలో, పంచానన వృత్తులలో, కులాలలో కాదండి, ఒకటే కులం విశ్వబ్రాహ్మణ కులం. ఈ పంచదాయిలు ఐదుగురు అయినటువంటి ఐదు వృత్తులని చేపట్టినటువంటి వారు మాత్రమే నూట ఇరవై ఐదు గోత్రాలలో ఐదు ఐదు బ్రహ్మల యొక్క ఐదుగురు బ్రహ్మల యొక్క సంతానమైనటువంటి వారు. వీరు శ్రీ విశ్వకర్మ యొక్క సంతతి వారే. కాబట్టి వీరు చేస్తున్నటువంటి వీరు ఎక్కడా కూడా ఎవరి దగ్గర కూడా ఎవరికైనా ఏదైనా ఇవ్వడానికి సిద్ధపడేటటువంటి వారే కానీ ఎవరి దగ్గర చేచాచినటువంటి వారు కాదు. అటువంటి వారి ఈనాడు ఆర్థికంగా కాస్త తక్కువ కావడానికి కారణం ఏమిటి అంటే ప్రత్యామ్నాయ నిరుద్యోగిత అనేది చెప్పొచ్చు. ఆధునికీకరణ జరిగి యంత్ర నిర్మాణంలో పెద్ద పెద్ద కర్మాగారాల్లో తగినటువంటి వీరికి ఉద్యోగాలు లేకపోవడం, ఈ సాంప్రదాయమైనటువంటి కుల వృత్తిలో ప్రాముఖ్యత తగ్గడం, ఈ ఈనాటి ప్రజలందరూ కూడా ఏంటంటే మార్కెట్లో లభించేటటువంటి వస్తువులకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. కానీ ఈ చే చేతి వృత్తులైనటువంటిది చేయించుకోవడానికి వెళ్ళేటటువంటి సమయం కానీ, వారు చేసేదాకా ఏంటంటే అంత కాలాన్ని వెచ్చించేటటువంటి సమయం కానీ లే నేడు లేనందువల్ల ఈ యొక్క ఈ యొక్క వృత్తిలో కాస్త వెనకబాటుతనం అనేది జరిగింది అని చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ త్వష్టబ్రహ్మ వంశీయులు లోకహితం కోసం వస్తు నిర్మాణం చేశారు అనేది మాత్రం సా జగమెరిగిన సత్యంగా మనం చెప్పుకోవచ్చు.